జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. గీతా మార్గానికి పునఃస్వాగతం. కర్మ సన్యాస యోగంలో ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఉన్నాం. ఇది ఆఖరిది. భోక్తారం యజ్ఞతపసాం సర్వలోక మహేశ్వరం సుహృదిం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. ఇది శ్లోకం. దీని ప్రకారంగా జ్ఞాత్వా మాం నన్ను తెలుసుకుంటున్నారు, శాంతిమృచ్ఛతి శాంతిని పొందుతున్నారు. ఏమని తెలుసుకుంటున్నారు? భోక్తారాం యజ్ఞతపసాం, యజ్ఞములకు తపస్సుల యొక్క వాటి యొక్క అంతిమ ఫలితానికి నేను భోక్తను. సర్వలోక మహేశ్వరం, సర్వలోకములకు నేనే మహేశ్వరుణ్ణి. సుహృదిం మంచి చేస్తున్నాను అంటే ప్రతిఫలాన్ని ఆశించకుండా సర్వభూతములకు మంచి చేస్తున్నాను. సుహృదిం సర్వభూతానాం. ఈ విషయాన్ని తెలుసుకుని శాంతిని పొందుతున్నారు. అయితే ఎవరు పొందుతున్నారు? ఇరవై ఎనిమిదవ శ్లోకం రెండవ పాదంలో చెప్పినట్లుగా విగతేచ్ఛా భయక్రోధం, భయాన్ని క్రోధాన్ని ఇచ్చను వా దాని నుంచి విగతమైనటువంటి వారు సదాముక్తులు, వారు తెలుసుకుంటున్నారు. మరి నేను సామాన్యుణ్ణి, నేను తెలుసుకోలేకపోతున్నాను. విగతేచ్ఛ భయక్రోధం నా దగ్గర లేవు. ఇచ్చను భయాన్ని క్రోధాన్ని పొందే ఉన్నాను. నా దగ్గర లేవు అని నటిస్తున్నానేమో, కానీ నా దగ్గర భయం ఉంది, ఇచ్చ ఉంది, క్రోధం ఉంది. కారణం నా అంతర్గత సంస్కారాలు గుణాల రూపంలో నన్ను నడిపిస్తున్నాయి. నేను ఏ విషయాన్నైతే ఎదుటివారిని భయపెట్టడానికి సాహసించానో సరిగ్గా అదే విషయానికి నేను భయపడుతున్నాను. ఏ ఏ విషయాల్లో నేను ఎదుటివారిని హేళన చేయటానికి ఉపక్రమించానో అదే విషయాల్లో హేళన ఎవరు చేయకపోయినా సరే ఆ హేళన నన్ను కలవరపెడుతోంది. ఏ విషయాలను నేను లోటుగా భావించానో అది నాకు ఇచ్చగా మారింది. అది క్రోధంతో కూడి ఉంది. ఈ ఇచ్చా భయం క్రోధాలతో నేను బందీనై ఉన్నాను. తద్వారా నా యొక్క యజ్ఞం, తపస్సు వీటికి భోక్త పరమాత్మ అని తెలియక నేనే భోక్తనని భావిస్తున్నాను. తద్వారా నేను బందీనై ఉన్నాను. దీనికి మరి నాకు ఉపాయం ఏమిటి? ఈ సత్సంగంలో సదసత్ విచారణ చేద్దాం. భగవాన్ శ్రీరామకృష్ణ పరమహంస గురుదేవులు పనస కాయను ఒలిచినప్పుడు చేతికి నూనె రాసుకున్నట్లుగా భక్తి అనే చే నూనెను చేతికి పూసుకుని మీ పనులు మీరు చేయండి అని చెప్పారు. ఆ భక్తిని పూసుకోవడంలో నారద మహర్షి చెప్పినట్లు కరియ కలియుగంలో మనల్ని రక్షించేది నామజపం, భగవన్నామజపం అని చెప్పారు. ఆ విధంగా ఓ భగవన్నామ జపాన్ని అంటే హరిఃఓం అనే మంత్రాన్ని మనం స్వీకరించి అనుష్ఠానంలో పెట్టుకుని ఇకపై మనం ఎదురు మనం ఎదుర్కోబోయే ఇచ్ఛా భయ క్రోధాలకు సంబంధించిన భావనలు ఏవైనా సరే మనకి ఎదురైనప్పుడు వాటిని హరిఃఓం అన్న మంత్రంతో స్వీకరించి బ్రుకుటి మధ్యలోంచి తీసుకువెళ్ళి ప్రసాదానికి అప్పగి అప్పగించేద్దాం. ప్రసాదే సర్వదుఃఖానాం హానిరస్యోపజాయతే. ఆ విషయాల్లో ఉండేటటువంటి దుఃఖ రసాన్ని ఈ ప్రసాదం తీసివేస్తుంది. అప్పుడు ఆ విషయాల తాలూకు సిచ్యుయేషన్స్ అక్కడ ఉండిపోతాయి, కానీ వాటిల్లో ఉండే దుఃఖ రసం మనల్ని పీడించదు. తద్వారా మనకి మంచి ఉపాయం స్ఫురిస్తుంది. మనం ఆ విషయాల్ని ఈజీగా డీల్ చేయగలుగుతాం. ఇది సామాన్యుడిగా మనం తెలుసుకోవాల్సిన టెక్నిక్ సాంఖ్యయోగం నుంచి. ఆ విధమైన ప్రాక్టీస్ని చేసి మనం కూడా విగతేచ్ఛా భయక్రోధులమై తద్వారా భగవత్ ప్రాప్తిని పొందడానికి మార్గం సుమం సుగమం చేసుకుందాం. ఇంతటితో ఈ కర్మ సన్యాస యోగం పూర్తయింది. ఆత్మ సంయోగం యోగం గురించి వచ్చే వీడియోల నుంచి చర్చించుకుందాం. ఇది సామాన్యుడి యొక్క దృక్కోణంలోని భగవద్గీత. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.